నేను ఆ రోజు వాడికి మాటిచ్చినట్టు వాళ్ళింటికెళ్ళి వాడి కొడుకుతో మాట్లాడుంటే ఈరోజు వాణ్ణి నేను కోల్పోయేవాణ్ణి కాదు.
శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సింది. నువ్వు వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
అసలు ఆ రోజు ఏమైందంటే,
సూర్య, నేను వెళ్ళిపోతున్నాను రా. సూర్య, నా మాట విను. ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం ఆపేయ్. ఆ విషయం నీకే బాగా తెలుసు. నువ్వే మా అందరికంటే టాపర్వి. మనలో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు నాకు కూడా ఉద్యోగం వచ్చింది. మరి నీకు రాకుండా ఉంటుందా? ఆ బాటిల్ పక్కన పెట్టి పుస్తకాలు తీయి. నువ్వు ఉద్యోగం వెతుక్కోనక్కర్లేదు, ఉద్యోగమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
బయలుదేరు, ట్రైన్కి లేట్ అవుతుంది.
సరే మావా, నువ్వు జాగ్రత్తగా ఉండు.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Shankar, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సిందిరా. నువ్వు గనక వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు రాజా? ఏదైనా ఉద్యోగం లాంటివి చూసుకున్నావా?
నాన్న డ్యూటీలో ఉండగానే చనిపోయారు కాబట్టి ఆ ఉద్యోగం నాకే ఇచ్చారు అంకుల్. ఇప్పుడు ఇంట్లో అంతా బాగానే ఉంది. వచ్చే వారం నుంచి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి.
మంచిది నాయనా. ఏదైనా సహాయం కావాలంటే అడుగు, మొహమాట పడకు.
సరే అంకుల్.
ఒరే శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి ఉండాల్సింది.
అది
నువ్వు గనక వచ్చుంటే నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
అది కాదురా, ఆ రోజు ఏం జరిగిందంటే.
ఒరే శంకర్, నువ్వు గనక ఆ రోజు మా ఇంటికి వచ్చుంటే ఈ రోజు నేను చనిపోయి ఉండేవాడిని కాదు.
శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి రావాల్సింది. నువ్వు గనక మా ఇంటికి వచ్చుంటే నేను అసలు చనిపోయి ఉండేవాడిని కాదు. శంకర్, నువ్వు ఆ రోజు మా ఇంటికి వస్తానని చెప్పావు. నువ్వు గనక వచ్చుంటే నేను ఇప్పుడు చనిపోయి ఉండేవాడిని కాదు.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, ఆహాహాహా. ఆనందమానందమాయే మది ఆశల నందనమ.
రమణ,
సార్
నీకు తాగుడు అలవాటుందారా?
ఉంది. నా డబ్బులైతే తక్కువ తాగుతాను, వేరే వాళ్ళ డబ్బులైతే ఎక్కువ తాగుతాను. నేను తక్కువ తాగుతానని వాళ్ళు అనుకోకూడదు కదా, అందుకే.
సరే పద, ఇద్దరం కలిసే తాగుదాం.
సార్ మీరు కూడా తాగుతారా?
పద, బండి తీ, వెళ్దాం.
ఓకే. అంటే ఈరోజు మనం తాగింది ప్రకాష్ గారు చనిపోయినందుకా? ఇందులోనే తెలుస్తుంది మీరు ఆయన్ని ఎంతగా ఇష్టపడుతున్నారు. ప్రకాష్ గారు చనిపోయి ఉండకూడదేమో.
రమణ
సార్,
నాకు లేట్ అవుతుంది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను.
బండిలో పెట్రోల్ అయిపోయింది కదా. సరే, మీరు టిఫిన్కి డబ్బులు ఇచ్చేయండి, నేను ఈలోపు బండి సంగతి చూస్తాను, మీరు డబ్బులు ఇచ్చేసేయండి. అయ్యో, ఇప్పుడు ఎలా? మావా, నాకు జాబ్ దొరికిందిరా, అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో. నాకు జాబ్ వచ్చింది.
ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం ఆపేయ్. మనలో చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు నాకు కూడా ఉద్యోగం వచ్చింది. మరి నీకు రాకుండా ఉంటుందా?
ఇలా చూడు, రేపు రిటైర్ అయ్యాక క్వార్టర్స్ నుండి బయటకు వచ్చారనుకో, ఎక్కడుంటారు? బస్ స్టాండ్లో ఉంటారా?
మన నాన్న బతుకున్నంత వరకు నువ్వు మమ్మల్ని చూసుకోవాల్సిన అవసరమే లేదు.
నాన్న డ్యూటీలో ఉండగానే చనిపోయారు కాబట్టి ఆ ఉద్యోగం నాకే ఇచ్చారు అంకుల్.
ఈరోజు మా నాన్నని నేను చంపేస్తున్నాను. ఈరోజు ఆయన సమాధి మీదే నా జీవితాన్ని కట్టబోతున్నాను. యాభై ఎనిమిదేళ్ల జీవితకాలంలో మా నాన్న తనకిష్టం వచ్చినట్టు బతికాడు. మాకు మాత్రం ఏమీ చేయలేదు. ఇంకో రెండేళ్లలో రిటైర్ అవబోతున్నాడు. ఆ తర్వాత మా జీవితాలు రోడ్డు మీద పడ్డం గ్యారంటీ. అందుకే ఆయన్ని చంపి ఆయన చేస్తున్న ఉద్యోగాన్ని అతని తర్వాత నేను పొందాలని ఆశపడుతున్నాను.
అయ్యో నాన్న, నాన్న, నాన్న ఏమైంది? నాన్న ఏమైంది? నాన్న, నాన్న ఏమైంది? నాన్న ఏమైంది మీకు? అక్క మంచినీళ్ళు అక్క నీళ్ళు పట్టించు. నాన్న, నాన్న ఏమైంది? నాన్న, నాన్న ఏమైంది? నాన్న, నాన్న, ఏమైంది? నాన్న ఏమైంది? చెప్పురా, నాన్న ఏం చేసావు? నాన్న ఏం చేసావో చెప్పురా. మర్యాదగా చెప్తావా లేదా? చెప్పరా, ఏం చేసావురా నాన్న?
ఏమైంది? నాన్న, నాన్న, నాన్న లేవండి. ఏమైంది నాన్న? నాన్న, నాన్న, ఏమైంది అన్నయ్య? నాన్నకేమైంది?
వద్దు, ఇలా చేస్తే ఇంట్లో పెద్ద రాద్ధాంతం అవుతుంది.
రేయ్, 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 ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? నన్ను చంపేయాలని చూస్తున్నావా ఏంటి? ఏం చేస్తున్నావు చెప్పరా. లే, ఏంటి నన్ను చంపేస్తావా? మొహం పగిలిపోద్ది. పోరా. ఏయ్, తీసుకో నీ టవలు. ఎర్రి బాగులాడు.
మా నాన్న చాలా గట్టోడు. అతన్ని చంపడం చాలా కష్టమైన పని. ఆయన్ని నిద్దట్లోనే చంపేస్తే ఇలా చేస్తేనే కరెక్ట్.